ఉత్తరప్రదేశ్లోని సంత్ కబీర్ నగర్ జిల్లా కటార్జాట్ గ్రామంలో వెలుగు చూసిన షాకింగ్ ప్రేమ కథ అనూహ్య మలుపు తిరిగింది. తన భార్య రాధికకు ఆమె ప్రియుడు వికాస్తో ఇటీవలే బబ్లు పెళ్లి చేయించడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఏదైనా ప్రాణహాని తలపెడుతుందనే భయంతో బబ్లు తన భార్యను ఆమె ప్రియుడికే ఇచ్చి కట్టబెట్టాడు. అయితే రాధికకు రెండో భర్త వికాస్ తల్లి షాక్ ఇచ్చింది. రాధికను తిరిగి ఆమె మొదటి భర్త బబ్లూకే అప్పగించింది. రాధికకు రెండో పెళ్లి చేశాక తన వల్ల ఆమెకు పుట్టిన ఇద్దరు పిల్లల పెంపకం బాధ్యతలను బబ్లూయే తీసుకున్నాడు. రాధిక తన ఇద్దరు పిల్లలను బబ్లు వద్దే వదిలేసి రెండో భర్త వికాస్తో వెళ్లిపోయింది. రాధిక భర్త అతడి పిల్లల మానసిక క్షోభ గురించి ఆలోచించి తాను చలించిపోయానని, అందుకే రాధికను తన మొదటి భర్త బబ్లు దగ్గరికి వెళ్లిపోమ్మని తేల్చి చెప్పానని వికాస్ తల్లి వెల్లడించింది. ఈ విషయంపై కటార్జాట్ గ్రామంలో మళ్లీ పంచాయతీ జరిగింది. బబ్లు రాధికను తన భార్యగా ఆదరిస్తానని గ్రామ పెద్దల సమక్షంలో ప్రమాణం చేసి రాధికను బబ్లు తిరిగి స్వీకరించాడు. భవిష్యత్తులో రాధికకు ఏదైనా ప్రమాదం జరిగితే దానికి తానే బాధ్యత వహిస్తానని హామీ ఇచ్చాడు. దీంతో ఇప్పుడు వికాస్ తల్లి గొప్ప మనసును అందరూ కొనియాడుతున్నారు.